హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హ్యాపీయా? ఇప్పుడు మనం చిన్న విషయం, చిన్నదే చాలా, కుక్కతో ప్రారంభమై కుక్కతోటే ముగుస్తుంది. ఒక అద్భుతమైన గాథ. నేను అన్న వాక్యం మీకు సరైనదే అనిపించకపోవచ్చు, లేదా ఇందులో అంతరార్థం ఏమన్నా ఉందనా అనే సందేహం కూడా కలగవచ్చు. నిజంగానే నేను అన్నమాట కుక్కతో మొదలై కుక్కతో పూర్తయ్యే అద్భుతమైన గాథ చాలా గొప్పది, విలువైనది కూడా. మహాభారత సారాంశాన్నంతా ఈ ఒక్క మొక్కలోనే ఇమిడి ఉంది. మహాభారత సారాంశమంతా ఈ ఒక్క వాక్యంలోనే ఇమిడి ఉంది. వ్యాస భగవానుని ఉద్దేశ్యం వేద ధర్మ ప్రచారం, అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్ర భాష్యం రచించిన వ్యాసుడు ధర్మ ప్రబోధినికి ఇతిహాస రచనలు ఎన్నుకున్నాడు. మహాభారతాన్ని జయకావ్యం అనే పేరుతో రచించాడు. భారతం ప్రారంభంలో జనమేజయుని సభా ప్రాంగణంలోకి వైశంపాయనుడు భారత గాథను గురించి ప్రస్తావిస్తూ, ఓ భరతవంశీయుడు, ధర్మార్థ కామ మోక్షాలకు సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇందులోనిది ఇంకెక్కడా లేదు అని వ్యాసమహర్షి ఒక వాక్కులని పేర్కొంటాడు. అంతేకాదు, వ్యాసుడు మహాభారత చివరిలో భారత సావిత్రి పేరుతో 5 శ్లోకాలలో ధర్మం మానవ జీవితానికి, సమాజానికి ఎంత అవసరమో చెప్పి, ధర్మాన్ని విడిచిపెడితే, అధర్మానికి సహకరిస్తే వంశం సమూలంగా నాశనం కావడమే కాక సమాజ సంక్షేమానికి కూడా భంగం కలుగుతుందని ఎలుగెత్తి ఆక్రోశించాడు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా అరిచి చెప్తున్నా, ఒక్కరు కూడా వినడం లేదు. నేను చెప్పేది ఏమిటంటే, ధర్మాచరణ వలన అర్ధకామాలు చేకూరుతాయి.
ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కామం కోసం కానీ, అర్థం కోరి కానీ, భయం వలన కానీ, ప్రాణ రక్షణ కోసం కానీ విడవరాదు. ధర్మం జీవులకు సుఖాన్నిస్తుంది. సుఖ దుఃఖాలు అనిత్యాలు. నిత్యుడైన జీవుడు నిత్య శాశ్వతమైన సుఖాన్నిచ్చే ధర్మాన్ని విడిచిపెడితే అనర్థం కలుగుతుంది. తన ఆవేదనకు రుజువుగా తన వల్లనే వృద్ధి పొందిన వంశం అధర్మవర్తన కారణంగా తన కళ్ళ ముందే నశించిపోయిన కురుక్షేత్ర యుద్ధాన్ని ఇతిహాసంగా చెప్పడం జరిగింది. వ్యాసుడు చెప్పిన వేదధర్మం ఏది? ఇది సనాతన భారతీయ సంస్కృతి, జీవన విధానం, నాగరికతలకు ఆధారమైన ఒకానొక నియతి. ధర్మం అనేది సమస్త సృష్టిని నిలిపేది, పట్టి ఉంచేది అని వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించారు. ఈ విషయమై పరమాచార్య కంచి కామకోటి పీఠాధిపతులు గురుతుల్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతుల వారు ఇలా నిర్వచించారు. ధర్మం ఆధ్యాత్మికానికి చెందుతుంది, భౌతికానికి చెందుతుంది. ధర్మమే విశ్వంభరి. ఈ విశ్వానికి ఒక స్థిరత్వం, పవిత్రత ఈ ధర్మం మూలంగానే కలుగుతున్నాయి. అయితే కుక్కతో మొదలయ్యి అనే వాక్యకు ఒక వివరణకు సంబంధం ఏమిటని సందేహం కలగచ్చు. సృష్టిలో ప్రతి జీవికి ఒక గుణం లేదా జతి లక్షణం ఉంటుంది. అలాగే కుక్కకి స్వభావ సిద్ధమైన గుణం ఒకటి ఉంటుంది, అదే విశ్వాసం. తనను పోషించిన వారిని లేదా కాపాడిన వారిని ఆ శునకం నిరంతరం వెంట ఉండి రక్షిస్తూ ఉంటుంది. కాలభైరవుడు ఉగ్రస్వరూపమైన రక్షకుడు, ఆపదోద్ధారకుడు. అందుకే శునకాన్ని కాలభైరవుడు అంటాం. ధర్మం కూడా అదే పనిచేస్తుంది. ధర్మో రక్షతి రక్షతః.
ధర్మం తనను రక్షించిన వారిని రక్షిస్తుంది. ధర్మానికి శునకానికి గల సంబంధం ఎంత మాత్రమే కాదు. అనసూయాపుత్రుడు, ఆది గురువు దత్తాత్రేయుడు, త్రిమూర్తాత్మకుడు, వేదస్వరూపుడు. దత్తాత్రేయుని వెంట నిరంతరం 4 కుక్కలు ఉంటాయి. ఆ 4 శునకాలు 4 వేదాలకు ప్రతీక అని విజ్ఞులు, గురుతుల్యులు పలువురు చెప్తూ ఉంటారు. అది గ్రహించినప్పుడు శునకానికి ధర్మాలకి మూలమైన వేదానికి గల సంబంధం అవగతమవుతుంది. మహాభారత గాథకు సంబంధించిన సరమే అనే దేవసుని సత్రయాగశాల వద్ద ఆడుకుంటున్న తన కుమారుని జనమేజయ మహారాజు తమ్ములు అకారణంగా బాధించారని, అకారణంగా హింస అనర్థాలకు మూలమని సభలో చాటి కుమారుని వెంట పెట్టుకు వెళుతుంది. ఆ తొలి ఉపాఖ్యానంతోనే వ్యాసమహర్షి అన్ని ధర్మాల్లోనూ శ్రేష్టమైనదైన అహింస పరమో ధర్మః, అహింస పరమో ధర్మః అనే ధర్మ సూక్తిని ప్రకటించడం జరిగింది. భూతదయ, కరుణ సమస్త జీవుల పట్ల చూపాలని ప్రబోధించే ఉపాఖ్యానం ఇది. ఈ గాథలో కథా సూచన ఉన్నదని, పాండవులను అకారణంగా హింసించిన కౌరవులు నాశనం పొందారని సాహిత్యకారులు విశ్లేషించడం జరిగింది. ఇది వస్తుధ్వని అన్నారు, వస్తువు యొక్క ధ్వని, వస్తుధ్వని అన్నారు. మరికొందరు శరమ పలకులే జనమేజయుని కౌరవ పాండవ వైరాన్ని గురించి తెలుసుకునేందుకు పురికొల్పాయని వివరించారు. ధర్మ విచారణ దృష్టితో చూస్తే శరమ గాథకు మరొక ప్రయోజనం ఒకటి ఉందని, ఆ గాథ ఇక్కడే పూర్తి కాలేదని తోస్తుంది. ఆ గాథ తర్వాతే అనేక సంవత్సరాలు సంఘటన అనంతరం యుధిష్ఠిరుని స్వర్గారోహణ సన్నివేశం సరమ కథకు ముగింపు కనిపిస్తుంది. భార్యా తమ్ములు మధ్యలో మరణించిన నగరం పొలిమేరల దగ్గర నుంచి తమను విడవకుండా వెంట వచ్చిన శునకానికి స్వర్గ ప్రవేశం లేకుంటే తాను కూడా అవసరం లేదంటాడు ధర్మజుడు. తన అంకుటిత ధర్మ నిర్వహణ వలన ధర్మరాజు ఆత్మజ్ఞాని సిద్ధిని పొందినట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇంద్రునితో కొంత వివాదం తర్వాత ఆ శునకం ధర్మ దేవతా స్వరూపం దాల్చి ధర్మరాజు యొక్క ధర్మ బుద్ధిని ప్రశంసిస్తుంది. ఈ రెండు సన్నివేశాలకు గల సంబంధమే వ్యాసుడు బోధించదలిచిన ధర్మం మహాభారత సారాంశం. ధర్మాన్ని భంగపరచడం వల్ల కలిగే ఫలితాలను శర్మ ద్వారా చెప్పించి ధర్మాన్ని నిర్వహిస్తే, అనుసరిస్తే, రక్షిస్తే ఫలితం ఎంత ఉన్నతంగా ఉంటుందో అనే విషయం ధర్మరాజు ద్వారా వ్యాస మహర్షి నిరూపించడం జరిగింది. ఈ ధర్మానుసరణలో అలా కలిగే కష్టాలు, నష్టాలు, అవరోధాలు, చిక్కులు, చికాకులు, అవమానాలు అన్నీ పాండవులకు అనుభవం అయ్యాయి. కానీ ధర్మజుడు సోదరులు ధర్మానుసరణ సవరణను తప్పలేదు. తప్పిన సందర్భాలు కూడా శ్రీకృష్ణుడు ప్రోత్సహించిన అపధర్మాలే, భగవాన్ శ్రీకృష్ణుడు బోధించిన అపధర్మాలే. ఇక ధర్మాన్ని అధిగమిస్తే, తిరస్కరిస్తే లభించే తాత్కాలికమైన సుఖాలు, ఆనందం, భోగాలు, విజయాలు ఎలా ఉంటాయో కౌరవుల ద్వారా చూపించాడు. ధర్మభంగం వల్ల చివరకు ఎటువంటి ఫలితం లభిస్తుందో చూపుతుంది మహాభారత గాథ. మహాభారతంలో అనేక ధర్మాలు ఉన్నాయి. వ్యక్తి, సమాజ, జాతి, గుణ, యుద్ధ, రాజ, స్త్రీ ధర్మాలన్నిటితో పాటు ఆధ్యాత్మిక ధర్మాలు కూడా ఉన్నాయి. ఈ ధర్మాలలో దేశ, కాల, జాతి, వర్ణ, వర్గ భేదాలు బట్టి మారే విశేష ధర్మాలు సర్వజనులకు వ్యక్తి సమాజ క్షేమానికై మానవులు పాటించవలసిన సామాన్య ధర్మాలు ఉన్నాయి.
అన్ని ధర్మాలు మానవ జాతికి, మానవ జీవితానికి సంబంధించినవి. వీటిని పరిశీలిస్తే మహాభారతంలోని మానవ ధర్మాన్ని వ్యాసుడు ఏ విధంగా ప్రబోధించాడనే అంశం గ్రహించడమే భారతం యొక్క ముఖ్య ఉద్దేశం. మహాభారత ప్రధాన కథను స్పృశిస్తూ ఉపాఖ్యానాలు ఆధారంగా వ్యాస ప్రబోధిత మానవ ధర్మాన్ని అవలోకించాలనే ఆసక్తి వలన తెలియజేయడం జరిగింది. ఈ ప్రయత్నాలన్నీ కూడా విజ్ఞులైన పాఠకులు ఆదరిస్తారని, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని ఆశిస్తూ, అభిలషిస్తూ, ఈ కంటెంట్ నచ్చితే మరింత మందికి షేర్ చేయమని వేడుకుంటూ సెలవు తీసుకుందామా మరి. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. రేపు కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తూ, మన సబ్స్క్రైబర్లందరూ కృష్ణాష్టమి మహోత్సవాలు ఆనందభరితంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.